అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం. నేను జర్నలిస్ట్ పూర్ణ. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఉత్కంఠగా మారింది అని చెప్పుకోవచ్చు. ఎన్నికల వేళ రాష్ట్రం అంతా కూడా పల్నాడు వైపు చూసింది. పల్నాడు వైపు చూస్తే పల్నాడులో ప్రాముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం. మాచర్ల నియోజకవర్గంలో వరుసగా నాలుగు సార్లు గెలిచి ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక పక్క బరిలో ఉంటే, మరొక పక్క జూలకంటి బ్రహ్మానందరెడ్డి బరిలో నిలబడ్డాడు. ఆయన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నిలబడ్డాడు. మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డి రాకముందు తెలుగు తమ్ముళ్ళు తెలుగుదేశం అని చెప్పుకోవడానికి భయపడిన సందర్భాలుంటే, ఆ సమయంలో అధిష్టానం జూలకంటి బ్రహ్మానందరెడ్డిని మాచర్ల నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఇలా జూలకంటి బ్రహ్మానందరెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించిన తరువాత అన్ని విధాలుగా తెలుగు తమ్ముళ్ళు బ్రహ్మానందరెడ్డికి అండగా నిలబడ్డారు. ఈ నేపథ్యంలో మా నాయకుడు గెలుస్తాడు అంటే మా నాయకుడు గెలుస్తాడని ఒకవైపు తెలుగు తమ్ముళ్ళు, మరొక వైపు బులుగు తమ్ముళ్ళు ఇద్దరు కూడా అలా ధైర్యంగా ఉన్నటువంటి సందర్భం ఉంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల వేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి ఈవీఎంలో ధ్వంసం చేసినటువంటి కేసులు కూడా నమోదయ్యాయి. రాష్ట్రం అంతా కూడా మాచర్ల నియోజకవర్గం వైపు చూసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎలక్షన్ ఎన్నికలు అయిపోయినటువంటి తరువాత కౌంటింగ్ కొరకు వేచి చూస్తూ ఉన్నటువంటి సందర్భం. ఎప్పుడా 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 అంటూ ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తూనే ఉన్నటువంటి రోజు రానే వచ్చింది. అప్పటి వరకు చిక్కులతో ఉన్నటువంటి ముళ్ళన్నీ విప్పే సమయం ఆసన్నమైంది. సో ఈ నేపథ్యంలో మా నేత తప్పకుండా గెలుస్తాడు, మా నేతను విజయం వరిస్తుంది అని పిన్నెల్లి అనుచరులు తప్పకుండా ధీమా వ్యక్తం చేసిన సందర్భం ఉంది. అలాగే బ్రహ్మారెడ్డికి ప్రజలు తప్పకుండా బ్రహ్మరథం పడతారు, ఎట్టి పరిస్థితుల్లో మాచర్ల నియోజకవర్గంలో ఈసారి తెదేపా జెండా ఎగరవేయడం తథ్యం అంటూ తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు అందరూ కూడా ఆశతో ఆసక్తితో వేచి ఉన్న సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో రానే వచ్చింది అసలు రోజు. కౌంటింగ్ వేళ ప్రారంభమైంది. ఇరవై రెండు రౌండ్ల కౌంటింగ్ ముగించుకునే సమయానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై అత్యధికమైన భారీ మెజారిటీతో ముప్పై రెండు వేల ఏడు వందల ఇరవై మూడు ఓట్ల మెజారిటీతో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గెలుపొందారు. ఒక రకంగా చెప్పాలి అంటే చరిత్రలో ఈరోజు లిఖించబడుతుంది అని చెప్పుకోవచ్చు మాచర్ల నియోజకవర్గంలో. ఎందుకంటే వరుసగా నాలుగు సార్లు గెలిచి విజయకేతనాన్ని ఎగరవేసినటువంటి పిన్నెల్లి కంచుకోటను జూలకంటి బ్రహ్మానందరెడ్డి బద్దలు కొట్టాడని చెప్పొచ్చు. కుకటి వేళ్లతో సహా పిన్నెల్లి కంచుకోటను జూలకంటి బ్రహ్మానందరెడ్డి పీకి వేశాడు అని చెప్పుకోవచ్చు.
ఏది ఏమైనప్పటికీ బ్రహ్మారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు, పిన్నెల్లిని ఇంటి ముఖం పట్టించారు అని చెప్పడం ప్రజా తీర్పు. ఏది ఏమైనప్పటికీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై భారీ అఖండ విజయాన్ని సాధించాడు అని చెప్పొచ్చు. అలాగే నమ్మిన కార్యకర్తల కోసం, నమ్మిన కార్యకర్తలు ఏ విధంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డికి అండగా నిలబడ్డారో వారే ఈరోజు సంతోషంగా ప్రస్తుత one forty four section police thirty act అమల్లో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో అందరూ సంతోషంగా ఇళ్ల ముందు టీవీలకు పరిమితం అయిపోయి చక్కగా బ్రహ్మారెడ్డి విజయాన్ని తమదిగా భావించి ముందుకు సాగుతున్న సందర్భం మాచర్ల నియోజకవర్గంలో కనిపిస్తూ ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి రాజధాని న్యూస్. మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.